హాయ్ అండి. కోడిగుడ్లు, అరటికాయ, వెల్లుల్లిపాయ కారం వేసుకుని ఈరోజు కూర చేస్తాను. చూడండి, నేను ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుంటానండి. ఇగండి అరటికాయ నేను తోలు తీసుకున్నాను. చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి. చిన్నగా కోసుకోవాలండి ముక్కలు. అరటికాయ ముక్కలు కోసుకున్నాము, ఉల్లిపాయ కోసుకున్నామండి. ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు పచ్చిమిరకాయలు కోసుకున్నాము, ఉల్లిపాయ కోసుకున్నాము. ఇప్పుడు కోడిగుడ్లు అండి ఇట్లా మనము కట్ చేసుకున్నాము. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగండి అన్నీ కట్ చేసుకున్నా. ఇప్పుడు కూర వండుకుందాం. వెల్లుల్లిపాయ కారం నూరుకున్నామండి. వెల్లుల్లిపాయలు నలిగిని కారం వేసుకున్నాం. నలిగిందండి. అంటే తీసుకున్నాము. కూర వండుకుంటాక పెట్టుకున్నానండి. నూనె పోసుకుంటున్నా. ముందుగా అరటికాయ ముక్కలు ఫ్రై చేసుకున్నామండి. ఏగినాయండి, తీసుకున్నాం గిన్నెలోకి. ఎండుమిరగాయ అదే నూనెలో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాం. ఉల్లిపాయలండి, పసుపు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయ కారం నూరుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. మనము ఉప్పు వేసుకోలేదండి, ఉప్పు వేసుకున్నాము. అరటికాయ ముక్కలు వేపుకున్నాం కదండి, వేసుకున్నాం. ఇప్పుడు కోడిగుడ్లు కడేసుకున్నామండి.
అయిపోయిందండి కూర, ఇంతే తీసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, కోడిగుడ్డు అరటికాయ వెల్లుల్లిపాయ కారం వేసుకుని ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలో జలుబు చేసినా ఏది చేసినా కానివ్వండి చాలా బాగుంటుంది. తింటంటే కారం కారంగా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుందండి. కోడిగుడ్డు నంచుకుని తింటే ఇలా ఒక్కసారి చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నోరు బాగా నొప్పుడు ఎట్లా చేసుకుంటే కారం కారంగా చాలా సూపర్గా ఉంటుందండి. ఎట్లా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎట్లా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా వండుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో పెట్టండి. బాయ్ అండి.